నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటితో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని దీనికి వ్యతిరేకంగా వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగున వెండిపోట దిన పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టిన వైసీపీ పార్టీ ఇందులో భాగంగా ఈరోజు రోజు వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు వేలాది మంది వైసీపీ పార్టీ నేతలు కార్యకర్తలు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి తరలి వెళ్లారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోజుకి సంవత్సరం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కానీ ఎక్కడ హామీలు నెరవేర్చిన పరిస్థితి లేదని అధికార పార్టీ చేస్తున్న అరాచకాలు ప్రజా వ్యతిరేక పనులకు నిరసనగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపొట్టు దినం నిర్వహించామని తమ ప్రజా సమస్యలపై వినతి పత్రం ఇచ్చేందుకు కలెక్టరేట్కు వస్తే కలెక్టర్ కానీ జేసీ కానీ డిఆర్ఓ కానీ ఇలా ఏ ప్రభుత్వాధికారి కార్యాలయాలు లేరని ప్రజా సమస్యలపై మాట్లాడితే అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని వైసీపీ పార్టీ నేతలు కేసులకి భయపడరని తాము అధికారంలోకి వస్తే కూటమి నేతల పరిస్థితి ఏంటని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు కరెక్ట్గా జూన్ నాలుగవ తేదీ ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది సంవత్సరం క్రితం ఎన్ని హామీలు ఇచ్చారండి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సామాన్యులకు కానీ మహిళలకు రైతులకు ఉద్యోగులకు నిరుద్యోగులకు వ్యాపారులకు అలానే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఈ రోజు ఒక్కటి కూడా మేము చెప్పలేదన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు అది ఎప్పుడు మేము ఎక్కడ అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ రోజు ఈ నిరసన కార్యక్రమానికి నిన్నటి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ కానీ అనేక విధమైనటువంటి అడ్డంకులు సృష్టించారు ఎక్కడ కూడా ఇది జరగకూడదు అది జరగకూడదు అని కానీ మీరు చూసారు ఈరోజు విఆర్ కాలేజ్ సెంటర్లో కొన్ని వేల మంది ప్రతి గడప నుంచి ఈరోజు వచ్చారు స్వచ్ఛందంగా వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రతిపక్షంలో ఉన్న కూడా ఒక పిలుపు మేరకు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈరోజు ఇన్ని వేల మంది రావడం కూడా జరిగింది మా బాధల్లో ఒకటే ఈరోజు ప్రజలు బాధల్లో ఉన్నారు ప్రజల కష్టాల్లో ఉన్నారు వాళ్ళకి చెప్పినటువంటి హామీలు నెరవేర్చండి మీరు హామీలు నెరవేర్చకపోగా ప్రతి ఇంటికి ఇంటి పన్నులు పెంచుతా ఉన్నారు కరెంటు పిన్నులు పెంచుతూ ఉన్నారు వాటర్ ట్యాక్స్లు పెంచుతూ ఉన్నారు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగి ఈరోజు బతికే పరిస్థితి సామాన్యుడికి లేదు అని తెలియచేసే బాధలో నుంచే ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు కూడా మీరు ఆలోచించుకోవాలా ఈరోజు కలెక్టరేట్కి వచ్చాం ఒక్కరు కలెక్టర్ గారు లేరు జేసీ గారు లేరు డిఆర్ఓ గారు లేరు ఆర్డీఓ గారు లేరు ఒక్కరు కూడా లేకుండా మా దగ్గర నుంచి వినత పత్రాన్ని తీసుకోవడానికి కూడా వాళ్ళు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఈ పరిస్థితులు ఎప్పుడైనా చూసామా మేము కనుక మాట్లాడడానికి వస్తే మా మీద కేసులు పెడతామంటారు ఇది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి మంచిది కాదు నెల్లూరులో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడాల ఈ రోజు మీరు నేర్పిస్తే రేపొద్దున వచ్చే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఇదే కనుక కొనసాగిస్తే ఇబ్బందులు పడతారని కూడా తెలియజేస్తా ఉన్నాం మీరు పెట్టే బాధలకు కూడా ఏం బరాయిస్తాం ప్రజలు పడే బాధల కంటే మేము పడే బాధలు ఏం పెద్దవి కాదు తప్పకుండా వాళ్ళ తరపున పోరాడతాం వారికి ఏదైతే కష్టాలు ఉన్నాయో వాళ్ళతో పాటు నడవమని మా జగన్మోహన్ గారి ఆదేశం మేరకు తప్పకుండా వారితో పాటు నడవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లడం కూడా జరుగుతుంది ప్రభుత్వానికి మరొకసారి తెలియజేస్తాను వైఎస్ఆర్సీపీ తరపున మీరు ఆలోచించండి ప్రజల బాధలు తెలుసుకోండి మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకోండి ఏ విధంగా బాధపడతా ఉన్నాడు పేదోడు నిరుద్యోగ ఎట్లా బాధపడుతున్నాడు ఉద్యోగ పరిస్థితి ఏంటి విద్యార్థులు ఏ విధంగా బాధపడుతున్నారు మీరు రిపోర్ట్స్ తెలుసుకొని తెప్పించుకోండి మీకు తెలుస్తుంది వారి యొక్క బాధ కష్టం ఏంటో మరి రాబోయే రోజుల్లో మీరు ఈ హామీలన్నీ కూడా నెరవేర్చాలా పేదల పక్షాన్ని ప్రభుత్వం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం నేను రోజు వైఎస్ఆర్ సిపి నెల్లూరు నగర నియోజకవర్గంలో స్పందించినటువంటి ప్రతి నాయకుడికి కార్యకర్తకి అదేవిధంగా ప్రతి ఇంటిలో నుంచి వచ్చిన బిడ్డకి పేరు పేర్న నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను కొన్నిసారి పెట్టారేనా తప్పకుండా వాటిని కూడా ఫైట్ చేయడం జరుగుతుంది జస్ట్ ఆ రోజు మేము జేసీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిపోయిన దానికి సాయంత్రానికి మా మీద కేసులు పెట్టారన్నారు కేసులు పెడతామని భయపెడితే భయపడేటట్టుగా ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు కూడా ఉండదు మంచి ధనంతో వెళ్ళాలా ప్రజల మనసులను గెలుచుకునే దానికి ప్రయత్నించాలే కానీ మేము కొడతాం అరెస్ట్ చేస్తామంటే ఊరుకునే పరిస్థితే ఉండదు తప్పకుండా ప్రతి బిడ్డ కూడా తిరగబడే పరిస్థితి ఉంటుంది రాబోయే రోజుల్లో